టోటల్ 10 బ్రాంచెస్ ఉన్నాయి.
యా అన్న
అందులో ఒక్క బ్రాంచ్ కంప్లీట్గా నేను ఇది సోషల్ యాక్టివిటీస్ కోసమే పెట్టాలనే థాట్తో పెట్టిన.
సోషల్ యాక్టివిటీ ఇవ్వాలని సిద్ధాంతంతో ఉన్నారు.
బస్.
చాలా చాలా ధన్యవాదాలన్న.
Thank you అన్న.
మీరే మొదటగా వచ్చి ఇక్కడికి ఇచ్చినటువంటి వ్యక్తి.
100% ఇందులో జెన్యూనిటీ ఉందండి. సో ఇంత మీరు రిస్క్ చేసి ఇంత పెద్ద వాళ్ళని ఫేస్ చేయడం ఇది చిన్న మ్యాటర్ కాదు.
యా, thank you అన్న, thank you.
Maybe money అందరు ఇవ్వచ్చు, కానీ మెయింటైన్ చేయడం మామూలు విషయం కాదు.
అంతే, చాలా కొంచెం రిస్క్తో కూడుకున్నది. ఎలా నడుస్తుంది పని అని మీరే పర్యవేక్షించి వస్తున్నారన్న.
లేదు, ముఖ్యంగా రాని కారణము జావేద్ భాయ్ ఆ స్టార్ ఫిట్నెస్ స్టూడియో ఉంది కదా, దాని నుండి సోషల్ యాక్టివిటీస్ కోసం ఒక దానిలో వచ్చిన ఒక స్టోర్ మీద వచ్చిన లాభంని ప్రతి మంత్ ఒక సర్వీస్
చాలా చాలా ధన్యవాదాలన్న. అన్న అవును, సర్వీస్ కోసం.
అది ఏదో విధంగా ఒక ఆశ్రమంకో ఆర్గనైజేషన్కో ఎక్కడైతే నీడెడ్ ఉన్నారో.
చేద్దామని ప్లాన్ చేస్తారు. అది ఫస్ట్ టైము మన దాన్ని చేద్దామని ఫిక్స్ అయ్యింది అనమాట.
<laughs> సో అందరికీ నమస్తే. అన్న మిత్రులైనటువంటి జావేద్ భాయ్, ఆయన మరి ఎన్నో ఫిట్నెస్ సెంటర్స్ ఉన్నాయి. మరి అందులో నుంచి ప్రతి నెల ఏదో ఒక సేవ కార్యక్రమం చేస్తూ ఉంటాడు అన్న సంపాదించిన దాంట్లో నుంచి. మరి మనం చేస్తున్నటువంటి యొక్క కన్స్ట్రక్షన్లో నా వంతు సహాయం ఉండాలని మొదట మరి ఇక్కడి నుంచే స్టార్ట్ చేయాలి, Matrudevobhava Ashramam నుంచి స్టార్ట్ చేయాలని ఒక గొప్ప సంకల్పంతో మరి ఈరోజు అన్న ఇక్కడి నుంచి ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు. మరి ఈ యొక్క కార్యక్రమం మరి దగ్గడ్ సాయి అన్న గారి ద్వారా జరుగుతుంది కాబట్టి చాలా చాలా ధన్యవాదాలు అన్న.
Thank you అన్న, thank you.
మరి ఈ యొక్క అమౌంట్ని మనం సిమెంట్కి కానీ స్టీల్కి కానీ యూజ్ చేసుకుంటాము. మరి మీ ద్వారా కూడా మరి చాలామంది ముందుకు రావాలని అనుకుంటున్నామన్న.